రామచంద్ర అండి. ఈ సూరారం గ్రామంలో నేను జన్మించాను. మా తల్లిదండ్రుల పేర్లు నరహరి, శామమ్మ. నేను ఇక్కడ ఈ స్కూల్లో థర్డ్ క్లాస్ వరకు చదువుకొని తర్వాత హైదరాబాద్ వెళ్ళి చదువుకున్నాను. నా పుట్టిన గ్రామం కాబట్టి ఇక్కడ ఉన్న పేద విద్యార్థులకు ఇక్కడ మంచి వాటర్ ఇవ్వాలని చెప్పి సంకల్పంతో హెడ్ మాస్టర్ గారు చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చి ఇనాగ్రేషన్ చేశాను.
మా సూరారం గ్రామ వాస్తవ్యులు, మా గ్రామంలో కనకటి నరహరి శామమ్మ పుణ్య దంపతుల కుమారుడైన రామచంద్రం గారు మా గ్రామంలో పేద పిల్లలకు నీటి ఎద్దడి ఉందని మా ప్రధానోపాధ్యాయులు వారిని కోరగానే వారి మిత్ వారి మిత్రులైనటువంటి మన ఆముద బాలరాజ్ అన్న గారు, మా మిత్రుడు మన గ్రామం వాస్తవ్యులే రామచంద్రం గారు ఉన్నారని వారికి సలహా ఇవ్వగానే వారిని మా పాఠశాల పేద పిల్లలకు నీటి ఎద్దడి తీర్చమని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మా పంచాయత్ సెక్రటరీ గారు అడగగానే, అయ్యో నా గ్రామం నా కన్నతల్లితో సమానం, నా గ్రామానికి నా వంతు సహాయాలు అందిస్తానని వారి ముందుకు రావడం, ఈరోజు ఈ పిల్లలకు నీటి ఎద్దడి లేకుండా ఆర్వో మంచి శుద్ధమైన నీటిని అందించి పేద పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి మా ముందుకు వచ్చి చేసినందుకు గాను వారికి మా పంచాయతీ పాలక వర్గం తరపున ధన్యవాదాలు తెలియ.
కనకటి రామచందర్ గారు ఈ గ్రామ వాస్తవ్యులు. వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అతను ఈ పాఠశాలలో ఇక్కడే ఈ ఊర్లో జన్మించి ఈ పాఠశాలలో మూడవ తరగతి వరకు చదువుకొని హైదరాబాద్లో స్థిరపడ్డారు. మరి అతను తన సహృదయంతో ఈ మా పుట్టిన గ్రామానికి, పుట్టిన గ్రామంలోని పేద పిల్లలకు ఏదో విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో నన్ను సంప్రదించగానే, పిల్లలకు ముఖ్యంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే అయినటువంటి వాటర్ అనేది అందిస్తే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో సార్ నేను వాటర్ శుద్ధి శుద్ధి ప్లాంటు ఇవ్వ ఇవ్వమని కోరడం జరిగింది. మరి ఆ కోరిన వెంటనే వారు స్పందించి ఓకే సార్, నేను తప్పకుండా చేస్తానని చెప్పి వారి శుద్ధి వాటర్ ప్లాంట్ను, ఆర్ఓ వాటర్ ప్లాంట్ను మా పాఠశాలకు బహుకరించడం జరిగింది. మరి అది ఈరోజు వారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేసుకోవడం కూడా జరిగింది. మరి ఇది చాలా ముఖ్యమైన, చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. మరి ఇందుకు మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, గ్రామస్తుల తరఫున, మా ఈ సర్పంచ్ మరి ఉప సర్పంచ్, పంచాయతీ పాలకవర్గం అందరి తరఫున కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాకు మంచినీరు ఇంతకుముందుకు ఉప్పు నీళ్ళు తాగేవాళ్ళం. ఇప్పుడు రామచందర్ సార్ మంచినీరు అందించినందుకు మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.